మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల, ధర్మపురి, రాయికల్, కోరుట్ల, మెట్పల్లి ఈ 5 ప్రాంతాలకు నేను విజిట్ చేసేటువంటి క్రమంలో భాగంగా సో ఇప్పుడే ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి ధర్మపురి పట్టణంకి రావడం జరిగింది. సో ఇక్కడ పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళనాన్ని ఇప్పుడే నిర్వహించుకున్నాం. సో దీనికి సుమారు 200 నుంచి 250 మంది హాజరు కావడం జరిగింది. అందరూ కూడా గ్రాడ్యుయేట్స్. మరి ఎందుకు ఈ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి చాలా పవిత్రంగా అండ్ ఈ విధంగా నేను ట్రీట్ చేస్తున్నాను అన్నప్పుడు, ఇప్పటి వరకు చాలాసార్లు మీరు ఎన్నికల లోపల ఓటు వేసుంటారు. 2007 నుంచి 2019 వరకు 4 సార్లు ఎన్నికలు జరిగాయి. మరి ఎవరు కూడా పట్టభద్రుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఎక్కడ కూడా తీసుకెళ్ళినటువంటి నేపథ్యం, అనుభవం లేదు. కాబట్టి పట్టభద్రులకు ఒక భరోసాను కల్పించడానికి నా 19 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని తృణప్రాయంగా పక్కన పెట్టి నేను రాజకీయాల లోపలికి రావడం జరిగింది. సో ఓటరు మహాశయులారా, పట్టభద్రులారా, నిరుద్యోగ మిత్రులారా, ఉద్యోగులారా, ఒకటే ఆలోచన చేయండి. ప్రసన్న హరికృష్ణ ఎందుకు పట్టభద్రుల MLCగా పోటీ చేస్తున్నాడు, లేదా మిగతా జాతీయ పార్టీలు, రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకోసం పోటీ చేస్తున్నారు? జస్ట్ నా బొమ్మను వారి బొమ్మను పక్క పక్కన పెట్టుకొని ఎవరి నేపథ్యం ఏంటి అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. అసలు పట్టభద్రుల సమస్యలు మిగతా అభ్యర్థులకు తెలుసా? అది నిరుద్యోగ సమస్యలు కావచ్చు, ఉద్యోగుల సమస్యలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలైనా ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలైనా. మరి ఈ సమస్యల పట్ల మిగతా అభ్యర్థులకు పనిచేసినటువంటి అనుభవం ఉందా? లేదా మీరు ఓటు వేస్తే వాళ్ళు భవిష్యత్తు లోపల అసలు పనిచేస్తారు? నేను I'm proven, గతం నుంచి నేను నిరుద్యోగుల కోసం పనిచేస్తున్నాను. 15 ఏళ్ల నుంచి నేను ఉద్యోగిగా ఉద్యోగుల సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్నాను. అదేవిధంగా విద్యా వ్యవస్థకు సంబంధించిన వ్యక్తిని కాబట్టి విద్యా వ్యవస్థ భవిష్యత్ తెలంగాణ లోపల ఏ విధంగా ఉండాలి అనే దానిపైన నాకు ఒక స్పష్టమైనటువంటి విజన్ ఉన్నది. కాబట్టి ఇలాంటి వ్యక్తిగా నేను మీ ముందుకు ఈరోజు ఎన్నికల రణక్షేత్రం లోపలికి వచ్చాను. సో దయచేసి ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రసన్న హరికృష్ణ ఎవరో కాదు, ప్రసన్న హరికృష్ణ మీ కుటుంబ సభ్యుడు, ప్రసన్న హరికృష్ణ మీ సోదరుడు. మరి మీ సోదరుణ్ణి పార్టీలకు అతీతంగా ప్రసన్న హరికృష్ణ అనేటువంటి పేరుకు ఏ పార్టీని దయచేసి ఆపాదించకండి. సో పార్టీలకు అతీతంగా ఈ వ్యక్తి శాసన మండలి లోపల ఉంటే తప్పనిసరిగా మీకోసం పనిచేస్తాడు అనేటువంటి ఒకే ఒక నమ్మకంతో నన్ను మీరు ఆశీర్వదించి మీ ఓటు వేసి శాసన మండలికి మీరు పంపిస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. బ్యాలెట్ పేపర్ పైన 3వ నంబర్ ప్రసన్న హరికృష్ణది. మరి ఈ 3వ నంబర్కి ఎదురుగా మీ మొదటి ప్రాధాన్యత ఓటును అంటే 1 అని రాస్తే తప్పనిసరిగా మీ యొక్క గొంతుక ప్రసన్న హరికృష్ణ రూపంలో శాసన మండలి వేదిక పైన గర్జిస్తుంది.
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే కాదు, ఆ సమస్యకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి కూడా ఒక వేదికగా ప్రసన్న హరికృష్ణ మారుతాడు అని చెప్పి మీ అందరికీ కూడా ఒక ఆశను, ఒక హోపును ఇచ్చేటువంటి వ్యక్తిగా ప్రసన్న హరికృష్ణ ఉంటాడు అని చెప్పేసి మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరించి మీ అందరినీ ఓటుకు సంబంధించినటువంటి రిక్వెస్ట్ నేను చేస్తున్నాను. భారీ మెజారిటీతో మీ ఓటు అనేది తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ,
రాష్ట్రంలో పథకాలు, మా గవర్నమెంట్ ఇస్తున్న పథకాలు, గవర్నమెంట్ ఇస్తున్న ఉద్యోగాలని చూపెడుతూ ఓట్లు అడుగుతారు. మీరు ఎట్లా అడుగుతారు?
పథకాలు అనేది ఆ పదం ఇక్కడ పట్టభద్రులకు సంబంధించింది కాదండి. పట్టభద్రులు ఆలోచన చేయాల్సింది మేజర్గా నిరుద్యోగులు అంటే ఉద్యోగుల నోటిఫికేషన్స్. అంటే జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ లోపల ఎలాంటి రకానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారో చెప్పారు. మరి గతంలో అక్టోబర్లో భర్తీ చేయాల్సినటువంటి నోటిఫికేషన్, ఇవ్వాల్సినటువంటి నోటిఫికేషన్ ఇప్పటివరకు ఇవ్వలేదు. అంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వడమే కాదు, తప్పనిసరిగా దాని ఒక ప్రాపర్ వే లోపల అమలు చేయడం కోసం పట్టభద్రుల యొక్క గొంతుక పట్టభద్రుల ఎమ్మెల్సీ రూపం లోపల మండలిలో ఉంటే ప్రభుత్వానికి మాటి మాటికి మాటి మాటికి గుర్తు చేసే అవకాశం ఉంది. కాబట్టి సో ఆ గొంతుక ప్రసన్న హరికృష్ణ ఎందుకు కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల లోపలికి వచ్చాను.